హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి సింపుల్గా, టేస్టీగా, ఇంట్రెస్టింగ్గా ఉండే వంటతోటైతే మీ ముందుకు వచ్చేసాను నేను. మా ఇంట్లో అయితే అందరికీ చాలా బాగా నచ్చేసిన వంట అండి. అందులోనూ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకే కానీ, తర్వాత వచ్చేసి మనం ఎక్కువసేపు వంటింట్లో కష్టపడకుండా ఉండాలి అని నాలాంటి వాళ్ళకి చెప్పాను కదా, నా ఛానల్లో ఆల్మోస్ట్గా నేను అన్నీ ఈజీగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అని చెప్పనని. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీ కామెంట్ ద్వారా అయితే తప్పకుండా నాకైతే చెప్పండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు విషయం చెప్పకుండా ఏంటి నీ సోదంతా అని అయితే అనుకుంటున్నారా? ఈరోజు వంట వచ్చేసి ముందు కుక్కర్లో ఏమేం పెట్టానో చూసేశారు కదా, ఒకసారి నేను మళ్ళీ చెప్తాను. ఈలోపు ఆ కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఇక్కడ దోసకాయ, ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేస్తున్నానండి. అవి కట్ చేస్తూ నేను కుక్కర్లో ఏం పెట్టానో వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. కొద్దిగా కందిపప్పు, కొద్దిగా శనగపప్పు రెండు సమపాళ్ళల్లో వేశాను. అవి కడిగేసేసి అందులో ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు, అలాగే గోంగూర శుభ్రంగా కడిగేసిన గోంగూర కూడా వేసేసి ఉప్పు పసుపు వేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టి స్టవ్ మీద అయితే ఎక్కిచ్చేసాను. ఇంకా అది విజిల్స్ వచ్చేలోపు ఇక్కడ దోసకాయ సన్నగా ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. మీకు కావాలంటే మీరు తురిమేసుకోవచ్చు కూడా, మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో మరీ గట్టి దోసకాయ అనుకోండి, చక్కగా తురిమేసేసుకోండి. తురిమేసేసి ఉల్లిపాయను కూడా సన్న ముక్కలు కట్ చేసుకోండి. మనం రైతాకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో చాలా సన్నగా, ఆ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కుక్కర్ వెయిట్ కూడా దిగేసింది. ఇక్కడ ఆల్రెడీ ఇందులో నేను ఉప్పు పసుపు వేసేసాను కాబట్టి శుభ్రంగా ఉడికిపోయింది మెత్తగా. తర్వాత పోపు అయితే పెట్టేస్తున్నాను. నేనైతే ఇది ఎనపట్లేదండి. మీకు పప్పులు బద్దలుగా అక్కర్లేదు అనుకుంటే మీరు చక్కగా, చాలామంది పప్పు గుత్తిని యూస్ చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా పప్పు గుత్తితోటి అయితే మెత్తగా ఎనిపేసేసుకోండి. మా ఇంట్లో అయితే పప్పు గుత్తి లేదు, నేను నార్మల్గా గెరిటతోటే మెత్తగా చేసేస్తూ ఉంటాను. కానీ మాకు శనగపప్పు బద్దలు బద్దలుగా ఉండి తినడం అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పి నేనైతే ఎనపట్లేదు. కందిపప్పు అయితే ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇంక ఇందులో పోపు అయితే పెట్టేశాను. జస్ట్ ఆవాలు, మెంతి పొడి, ఇంగువ వేసి పోపు పెట్టానండి, ఎండుమిర్చి, తర్వాత కారం సరిపోయేలాగా కారం అయితే వేశాను. పచ్చిమిరపకాయలు అనేవి చాలా కారం ఉన్నాయి, దాన్ని బట్టి నేను కారం అయితే కొంచెం చూసే వేసుకున్నాను. ఇంకొకసారి ఇది పోపు వేశాను కదా, ఆ ఫ్లేవర్ అంతా పోకుండా ఒకసారి మూత పెట్టేసేసి 2 నిమిషాలు ఉడికిచ్చేసాను అనుకోండి. ఆ పోపు వేసినప్పుడు ఆ ఇంగువ ఫ్లేవర్ అంతా ఆల్రెడీ వెల్లుల్లిపాయలు అందులో ఉడికిపోయి ఉన్నాయి కదా, మంచి సువాసన అయితే వస్తుంది. ఇంక ఇది ఉడుకుతుంది ఒక 2 నిమిషాలు. ఇది ఉడికేలోపు ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ఉల్లిపాయతోటైతే ఒక మంచి రెసిపీ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? మరి వంట చేయడం కష్టము అని అనుకోకుండా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ వంట చేసామనుకోండి, హ్యాపీగా ఉంటుంది. మనం ఎంత 10 మందికి వంట చేసినా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అస్సలు కంగారు పడకుండా. ఇంకా ఇక్కడ పోపుకైతే నేను చిన్న బాండ్లు పెట్టేసి నెయ్యి వేసి అందులో నెయ్యి కాగిన తర్వాత మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసాను. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేసి ఈ పోపునంతా ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసేసానండి. ఇది వచ్చేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసేసి, అంటే సరిపోయేంత ఉప్పు వేసేసి మనం తర్వాత దీన్ని బాగా కలిపేసి కావలసినంత పెరుగు కలిపేసామనుకోండి, చక్కటి పెరుగు పచ్చడి అయితే తయారైపోయింది. చల్ల చల్లగా ఆ దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అనేవి క్రిస్పీగా ఉంటాయి, తినడానికి సూపర్గా ఉంటుంది. మీరు పచ్చి ఉల్లిపాయలు తినడం మీకు ఇష్టం లేకపోతే పోపులో ఉల్లిపాయలు అనేవి ఒక్కసారి వేయించుకోండి. లేదంటే గిన పచ్చి ఉల్లిపాయలు అయినా తింటాము అంటే ఈ విధంగా కలిపేసేసుకోండి. కావలసినంత పెరుగు కలిపేసి మనం చక్కగా పోపు పెట్టేసుకోవచ్చు. పోపు ఇష్టం లేని వాళ్ళు కూడా జస్ట్ పచ్చివే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసి సలాడ్లా కూడా తినేసేయచ్చండి. అంటే మనం రైతా చేసుకుంటాం కదా, ఆ విధంగా దోసకాయని మనం ఒక్కసారి ఈ విధంగా పెరుగు పచ్చడి చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకే కాదండి, చపాతీకి, పుల్కాకి, జొన్న రొట్టెకి, ఎందులోకైనా. నేనైతే అసలు ఇలా ఒట్టిగా సలాడ్లా తినేసేస్తాను, నాకు అంత బాగా ఇష్టము. పైగా పచ్చి దోసకాయని కూడా మనం కూర చేసేటప్పుడు తినేస్తూ ఉంటాం కదా. అసలు మా నాన్నమ్మ కూరగాయలు తరుగుతూ ఉంటేనే నేనైతే తినేసేదాన్ని. దొండకాయ కానీ ఇలా దోసకాయ కానీ నేను మా తమ్ముడు అయితే పక్కన కూర్చొని లాగిచ్చేసేవాళ్ళం అన్నీను. అయిపోయిందండి. ఇంకా ఒక పక్క రైస్ కూడా విజిల్ వచ్చేసింది. ఆల్రెడీ గోంగూర శనగపప్పు పులుసు రెడీ అయిపోయింది, దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. సూపర్గా సింపుల్గా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. చూసారా, ఒకటేమో ఉడకబెట్టాను, ఒకటి అస్సలు ఉడకపెట్టకుండా ప్రిపేర్ చేసేసాను. ఎలా ఉందంటారు ఈరోజు మా లంచ్? మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పైగా ఒక విషయం చెప్పాలండి, నేను నా మీద అభిమానంతో వీడియో చూసిన వెంటనే లైక్ కొట్టేస్తున్నారు, కానీ వీడియోని చూడట్లేదండి. కాస్త ఫుల్ వీడియో చూసి కాస్త మీరు నాకు సపోర్ట్ చేస్తారు, టైమింగ్ అనేది పెరుగుతుంది అని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయరు. Bye bye.